అండి, నేను fifteen డేస్ ఛాలెంజ్ చేస్తున్నాను కదా, ఇది యాక్చువల్గా డే ఫోర్ అనమాట. ఆల్రెడీ త్రీ వీడియోస్ అప్లోడ్ చేశాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేసేయండి. ఇప్పుడు ఈ వీడియోలో అయితే ఓల్డ్ నైటీతో డోర్ మ్యాట్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నది చూపిస్తున్నాను. చూడండి, పైన ఈ పార్ట్ అయితే కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు నైటీ అంతా కూడా వీడియోలో చూపించే విధంగా ఫోల్డ్ చేసుకోవచ్చు. మనకు కావాలంటే దీని మీద స్టిచ్ చేసుకోవచ్చు, లేదు బాగా కనిపించాలి అనుకుంటే ఏదైనా మంచి క్లాత్ ఉంటే దీని మీద వేసుకున్నామంటే సరిపోతుంది. ఇక మిడిల్లోని ఇందాక కట్ చేసి పెట్టాం కదా, దాన్ని హాఫ్గా కట్ చేసుకొని మిడిల్లో పెట్టుకొని ఫోల్డ్ చేసాను. ఇప్పుడు పైన అయితే ఒక మంచి క్లాత్ అయితే వేసుకొని స్టిచ్ చేసేస్తున్నాను. యాక్చువల్గా పైన వేసింది ఓల్డ్ బెడ్షీట్ అనమాట. ఇంకెలాగా యూజ్ చేయట్లేదు కదా అనేసి అందులోని ఇది కొంచెం కొంచెం అక్కడక్కడ చినిగిపోయింది అనమాట. సో అందుకోసమని ఇలా యూజ్ చేసేస్తున్నాను. డోర్ మ్యాట్స్కి అయితే చాలా బాగా అనిపించింది నాకు, మంచి లుక్ అయితే వచ్చింది. ఇంకా అన్ని కూడా ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇక ఈ చివరన ఆ చివరన ఈక్వల్గా ఉండాలని చిన్న లైట్గా అలా ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను అంతే.
దానికి మన డోర్ మ్యాట్ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you for watching. Bye bye.